అందరికీ ముందుగా హ్యాపీ sankranti. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Welcome to my channel Srija Jannu village vlogs. ముందుగా వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో లాస్ట్ వరకు చూసి కామెంట్ అయితే చేయండి మీ అభిప్రాయాన్ని. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే నేనైతే మార్నింగ్ లేచేసరికి 7:30 అలా అయితే అయ్యింది. ఇంకా లేచిన వెంటనే బ్రష్ చేసేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. అమ్మ ఈరోజు దోశలు అయితే పోసింది, దోశలు అయితే తిన్నాను. ఇంకా తినేసి అలా బయటకు వచ్చి చూస్తే ఈ పీస్ఫుల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకెందుకో మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇంటి ముందు చిన్నగా ఉంటుంది అమ్మ వాళ్ళకి. ఇంకా చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంటి ముందు చిన్నగా ఉన్నా సరే పేడ కళ్ళాపు అయితే చల్లేసి చిన్నగా ముగ్గు పెట్టి రంగులైతే వేసింది. చాలా బాగుంది కదా. పక్కనైతే ఇంకా చామంతి మొక్కలు అండ్ అలానే గులాబీ మొక్క ఇలా అయితే ఉంది. ఇలా వెదర్ అయితే బాగుంది. ఇంకా అందుకే వీడియో అయితే తీశాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అమ్మ వాళ్ళ ఇంటి ముందు అదంతా కూడా. ఇంకా మేమైతే ముందు రోజైతే అంటే అంతకు ముందు రోజైతే మేము అంటే ఈ వ్లాగ్ తీసిన రోజు కాకుండా అంతకు ముందు రోజు ఇక్కడ అంటే బట్టల షాపింగ్కి అయితే వెళ్ళాము పిల్లల కోసం. ఇంకా అది కూడా మీకోసం ఒక చిన్న చిన్న బిట్స్ అయితే తీశాను. అంటే వ్లాగ్ మొత్తము కంటిన్యూ చేద్దాం అనుకున్నాము, కాకపోతే షాపింగ్ ఇంకా వ్లాగ్ అంటే చాలా కష్టమైపోతుందని చెప్పేసి నేను చిన్న చిన్న బిట్స్ మాత్రమే తీశాను. ఇంకా పిల్లల కోసం ఏమేమి తీసుకున్నాము ఇలా కొన్ని కొన్ని అయితే చూపిస్తాను. ఇప్పుడు మేమైతే ఫస్ట్ అంటే వెండి షాప్కి అయితే అంటే జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. మా వారికి బ్రాస్లెట్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కొన్ని పనులు చూసేసుకుని ఇంకా బ్రాస్లెట్ కూడా తీసుకుని తర్వాత మా అన్నయ్యకి అండ్ అలానే మా హస్బెండ్కి ఇద్దరికి బట్టలు కూడా తీసుకుని తర్వాత మా పిల్లలిద్దరికి బట్టల సెలక్షన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మా పిల్లలకి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఇదొకటి అండ్ అలానే ఇంకొకటి బాక్స్లో ఉంది. అది కూడా అంటే పిల్లలిద్దరికి మామూలుగా అంటే పెద్ద బాబు ఉన్నాడు కదా, ఆ బాబు కోసం అని చెప్పేసి రెండు జతలు తీసుకున్నాను. ఇప్పుడు చూపించింది ఇందాక చూపించింది రెండు వాడి కోసము. అండ్ అలానే ఇటు సైడ్ పెట్టాను కదా, రెండు నార్మల్గా ఉన్నాయి చిన్న చిన్న ప్యాకింగ్ చేసేసి. అవి రెండునేమో ఈ అంటే చిన్న బాబుకి తీసుకున్నాను. అవి ఇంకా అంటే డైలీ వేర్కి వేయొచ్చు అని చెప్పేసి. పెద్ద బాబు ఎలాగో స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఇంకా కొన్ని రకాలంటే కొన్ని మోడల్స్ చూద్దామని చెప్పేసి చూసాం. కానీ నాకైతే అంతగా అంటే నార్మల్గానే అనిపించాయి. ఇంకా మోడల్గా ఏమీ లేవులే అని చెప్పేసి నార్మల్గా రెండు అయితే తీసుకున్నాము. అంటే డైలీ వేర్కి రెండు తీసుకున్నాము. అండ్ అలానే ప్యాంటు షర్టు వచ్చేసి చీర ఒకటి అంటే పండగకి వేద్దామని చెప్పేసి తీసుకున్నాము. ఎప్పుడు కోట్ మోడల్ వాడుతూనే ఉంటున్నాం, అంటే కోట్స్ అలాంటివి అయితే ఎక్కువగా వాడుతున్నాము. దానివల్ల ఈసారి అయితే నార్మల్గా అంటే ప్యాంటు షర్టు వచ్చేలాగా, లేదంటే నార్మల్గా తీసుకున్నాము టీ షర్టు ప్యాంట్ వచ్చేలాగా అలా సింపుల్గానే తీసుకుందాము అనుకున్నాము. కాకపోతే మళ్ళీ festival కదా, అంటే అది కూడా పెద్ద పండగ కదా అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాము. ఇవైతే మాకు అమ్మాయి కొనిపెట్టింది. అంటే ఇంకా ఇప్పుడు పిల్లలిద్దరివి అంటే పిల్లల బట్టలు అన్నీ కూడా ఇంకా అమ్మాయి తీసుకుంది. ఇంకా మేమైతే చూసారు కదా పిల్లల కోసం అని చెప్పేసి ఇలా రెండు జతలు అయితే తీసుకున్నాము. ఒకటి అంటే సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాము.
ఇంకా ఆ రోజుతో షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా స్టాప్ చేసేసాము. ఆ రోజు వ్లాగ్ మొత్తము కంటిన్యూ చేద్దామన్నా కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ అలానే షాపింగ్ చేయాలి కదా అని చెప్పేసి అంత అంటే ఇంకా ఎందుకులే నార్మల్గా ఇంకా వదిలేద్దాము అన్నట్టుగా ఇంకా వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకా ఆ రోజు షాపింగ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇదైతే అంటే ఈరోజు అంటే భోగికి ముందు రోజు ఇదంతా కూడా తీసిన వీడియో. నేను అంటే పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పిండి వంటలు ఎలా చేసాము అవంతా కూడా ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇక్కడైతే అమ్మ మా కోసం అలానే అమ్మ వాళ్ళ కోసం అయితే ఇక్కడ కొద్దిగా టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసింది. అంటే ఒక కేజీకి టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. అంటే కేజీ అర కేజీలో నాకు కూడా తెలీదు. ఇవైతే మాకు కొద్దిగా అమ్మ వాళ్ళకి కొద్దిగా పచ్చడి అయితే తయారు చేస్తుంది. ఇంకా అమ్మ అయితే ఇక్కడ టమోటాలు అయితే మొత్తం ఇలా ఊరపెట్టింది. అంటే ఉప్పు వేసేసి ఊరపెడతారు కదా, అలా ఉప్పు వేసి ఊరపెట్టిన టమోటాలను అయితే నన్ను అంటే నార్మల్గా వాటర్ లేకుండా పిసికేసి ప్లేట్లో పెట్టేసి ఎండకి ఎండబెట్టమని చెప్పేసి అయితే పని చెప్పేసి వెళ్ళింది. అమ్మ అయితే మిల్లు దగ్గరికి అయితే వెళ్ళింది. మిల్లు అయితే మాకు ఇంటి దగ్గర అంటే దగ్గరలోనే ఉంటుందని చెప్పేసి ఇలా చెప్పేసి వెళ్ళింది. ఇంకా నేనైతే ఇలా టమాటా ముక్కలు మొత్తము కూడా నీరు లేకుండా మొత్తం పిండేసి నీట్గా ఎండలో పెడదామని చెప్పేసి ఈ విధంగా అయితే పిండేస్తున్నాను. ఇంతకీ మీరందరూ కూడా వెళ్ళారా మీ అమ్మ వాళ్ళ ఇంటికి? పండగకి ఇలా వెళ్ళడం అంటే చాలా బాగుంటుంది కదా. అంటే ఎప్పుడు మనం ఒకే దగ్గర ఉంటాం కదా, అలాంటిది ఇలాంటి కొద్దిగా పండగలు అలాంటి టైమ్స్లో కొద్దిగా అమ్మ వాళ్ళ ఇంటికి లేదా చుట్టాల ఇంటికి అలా వెళ్ళామనుకోండి కొద్దిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంటే నానమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇలా పిల్లలకి కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందరూ సిటీస్లో ఉంటున్నారు కదా, చాలా వరకు అంటే విలేజెస్కి రావడానికి ఎక్కువగా ఇష్టపడతారులేండి. మేమైతే ఇంకా నార్మల్గా విలేజ్లో ఉన్నా కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాం కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కువగా వస్తాము. ఇలాంటి అదృష్టం కూడా చాలా మందికి ఉండదులేండి. ఎందుకంటే చాలామంది ఇలా వెళ్ళడానికి ఉండడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. కానీ అందరికీ ఇలాంటి అదృష్టం కూడా దక్కదు. ఎందుకంటే అంటే కొంతమందికి కుదరకపోవచ్చు, కొంతమందికి జాబ్స్ అలానే ఇంకా చాలా చాలా రీజన్సే ఉంటాయి కదా. ఇంకా లేదంటే అమ్మ వాళ్ళు అంటే వాళ్ళు ఉండకపోవచ్చు, పేరెంట్స్ ఉండకపోవచ్చు, ఇలా చాలా రకాల రీజన్స్ అయితే ఉంటాయి. ఇలా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి మనం ఉండడము లేదా మన ఇంటికి అమ్మ వాళ్ళు రావడము ఫెస్టివల్స్కైనా అలాంటిది కొద్దిగా అదృష్టం అనే చెప్తాను నేనైతే. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఉన్న 4 రోజులైనా సరే ఇంకా vlogs అవి ఇవి ఎందుకులే అని చెప్పేసి చాలా వరకు ఫోన్ అయితే పక్కన పెట్టేశాను. ఎక్కువగా ఫోన్ కూడా వాడడం లేదు. ఇంకా వీడియోస్ కూడా అంటే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడే నేను అన్నీ కూడా షెడ్యూల్ పెట్టుకుని వచ్చాను. అంటే అక్కడ నుండి వచ్చిన తర్వాత నేను అప్లోడ్ చేసుకునేలాగా ఇన్ని డేస్కి ఇన్ని వీడియోస్ అని చెప్పేసి నేను అప్లోడింగ్ పెట్టుకుని వచ్చాను. నేను వచ్చి కూడా దాదాపు ఒక 4-5 డేస్ అయితే అవుతుంది. ఇంకా ఈ వీడియో అయితే నేను పిండి వంటలు చేశాం కదా, అదంతా కూడా మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి ఇలా ఒక వ్లాగ్ లాగా తీద్దాము అనేసి ఇలా అయితే చూపిస్తున్నాను.
అందరూ pindivantalu ముందే చేసేసారు కదా, కానీ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అది కూడా పండగ దగ్గరికి వచ్చేసిన తర్వాత చేసాము పిండి వంటలు అయితే. అంటే ఎక్కువగా ఏమీ చేయొద్దులే అన్నట్టుగా ఇంకా నార్మల్గా అంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, వాళ్ళకి అలానే బాబుకి స్నాక్స్లోకి ఇలా ఉంటాయని చెప్పేసి కొద్ది కొద్దిగా చేపించాను అంతే. ఇక్కడ మా అన్నయ్య నేను వీడియో తీసుకుంటుంటే చిన్న చిన్నగా జోక్స్ వేస్తూ ఉన్నాడు, దానికి నవ్వుతూ ఉన్నాను. ఇంకా మేము ఏమేం పిండి వంటలు చేస్తున్నానో చూపిస్తాను, అంటే ఏమేం దేనికి దేనికి ప్రిపేర్ చేస్తున్నామో అవంతా కూడా మీకు చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడు ముందుగా మేము అంటే గవ్వలు చేద్దాం అనుకున్నాము. ఎక్కువ ఎక్కువగా అంటే కష్టపడే వంటలు కాకుండా చాలా అంటే నిదానంగా చాలా స్పీడ్గా కాకుండా నిదానంగా అయిపోయే వంటలు చేద్దామని చెప్పేసి ఇలా అనుకున్నాము. ముందైతే గవ్వలకైతే పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాము, అంటే పక్కన పెట్టుకున్నాను గవ్వలు చేద్దాము అని చెప్పేసి. అంటే గవ్వల కోసం గోధుమ పిండి అండ్ అలానే మైదా పిండి అండ్ అలానే నార్మల్గా అంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, అవి మూడు కూడా కలిపేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అది పక్కకు పెడితే నానుతూ ఉంటుందని చెప్పేసి పక్కకు పెట్టేసి తర్వాత చెక్కలకి పిండి కూడా కలిపేస్తున్నాను. చెక్కల పిండి ఎలా కలుపుకోవాలో ఇప్పుడు మీకు చెప్తాను. బియ్యం పిండి ఉంటుంది కదా పట్టించింది, ఇంకా అది బియ్యం పిండి ఒక గిన్నెలో వేసేసుకుని జీలకర్ర 4 స్పూన్లు, పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పెసరపప్పు అయితే చూసారు కదా, 4 గంటల ముందు నానబెట్టుకున్నాం కదా, మంచిగా నానిపోతుంది. మా బుడ్డోడు మధ్య మధ్యలో స్కామ్ చేస్తూ ఉంటున్నాడు, అంటే తినేయడానికి ట్రై చేస్తున్నాడు. అసలు ఎంత ఆపినా కూడా ఆగడం లేదు. ఈరోజు వీళ్ళ అల్లరికైతే అసలు హద్దులే లేవు అనిపించింది, అంత అల్లరి చేస్తున్నారు. మా పనుల్లో మేముంటే వాళ్ళ పనుల్లో వాళ్ళైతే ఉంటున్నారు. ఇంకా ఇందులో పెసరపప్పు యాడ్ చేసుకున్నాం కదా, తర్వాత అయితే కరివేపాకును కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుని అంటే కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. మా బాబు అయితే ఇంకా పెద్ద బాబు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. అప్పటికి స్నానం చేపించేసి రెడీ చేసేసాను. ఇంకా వాడైతే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా వాళ్ళిద్దరు చూడండి మా ఇంటి దగ్గర ఎలా ఆడుకుంటున్నారు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి వీడియోస్ పెట్టాలో అర్థం కావడం లేదు అన్నట్టుగా నేను ఇంకా vlogs అవి ఇవి అయితే ఏమీ షూట్ చేయలేదు. నేను వచ్చి కూడా 4 డేస్ పైనే అవుతుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం వీడియోస్ తీస్తాంలే, నార్మల్గా ఎప్పుడు అంటే అక్కడ కూడా ఎప్పుడు చూపిస్తున్నాను కదా, ఇంక ఇక్కడ కూడా ఎందుకులే అని చెప్పేసి నేనైతే vlogs అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా అంటే అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా నా vlogs కోసం కూడా అని చెప్పేసి ఇలా అయితే ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అది కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మేము ఏమేం పిండి వంటలు చేసుకున్నాము అవంతా చూపిద్దాము అన్నట్టుగా ఈ వ్లాగ్ అయితే రెడీ చేశాను. ఇంకా ఇందులోకి పచ్చిమిర్చి అలానే అల్లము ఇందాక మిక్సీ పట్టుకుందామని చెప్పేసి కట్ చేసి వేసుకున్నాం కదా, ఉప్పు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకున్నాము మొత్తము కూడా. అంటే ఈ మొత్తము వేసేసి ఇంకా మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ పిండిలో వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మొత్తము మెత్తగా కలిపేసుకోవడమే. ఇంకా చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ చెక్కలు చేసుకోవడం అయితే. ఇంకా చెయ్యడము దానికే కొద్దిగా కష్టం అవుతుంది అన్నట్టు ఇందులోకి నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మాకైతే అంటే అమ్మ దగ్గర అయితే నెయ్యి అయితే అవైలబుల్గా లేదు, దానివల్ల ఇంకా డాల్డా అయితే వేసింది. డాల్డా వేయడం వల్ల కూడా అంటే చెక్కలు మెత్తగా అయితే ఉంటాయి, నెయ్యి వేయడం వల్ల కానీ లేదా డాల్డా వేయడం వల్ల కానీ ఇలా అయితే చెక్కలు అన్నవి మెత్తగా ఉంటాయి అని చెప్పేసి ఈ డాల్డాని అయితే యాడ్ చేస్తారు చాలామంది, లేదంటే నెయ్యి ఎక్కువగా యాడ్ చేస్తారు. ఇంకా అమ్మ దగ్గర అవైలబుల్గా లేదని చెప్పేసి డాల్డాని అయితే వేసేసాము.
డాల్డా కరగడానికి వేడి నీళ్ళల్లో అయితే వేస్తే త్వరగా కరుగుతుందని చెప్పేసి వేడి నీళ్ళల్లో అయితే అమ్మ పెట్టింది ఇలా. ఈ చిన్న టిప్పు నచ్చిందా మీకైతే? అంటే యూజ్ అవుతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వేడి నీళ్ళు కూడా అంటే ఇందులోకి మనం యాడ్ చేసుకోవాల్సింది కూడా వేడి నీళ్ళే, చల్ల నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంటే పిండి చెక్కలు బాగుంటాయి అండ్ అలానే పిండి కూడా చాలా అంటే మొత్తము కలవడానికి అలానే అంటే పొడి పొడిగా లేకుండా బాగా కలుస్తుందని చెప్పేసి ఇలా వేడి నీళ్ళు అయితే వేస్తారు. ఇది పిండి మొత్తాన్ని అంటే పేస్ట్ అవన్నీ వేసాం కదా, అల్లము, పచ్చిమిర్చి, అలానే అవన్నీ వేసాం కదా, పెసరపప్పు, వాటన్నిటిని కూడా ముందు పిండిలో కలిసేలాగా మొత్తము పిండి మొత్తము కలిసేలాగా మొత్తము మిక్స్ చేసుకోవాలి.
జీలకర్ర, కరివేపాకు
తర్వాత వేడి నీళ్ళు అయితే కాచి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే తీసి అంటే అంత గోరువెచ్చగాను ఉండకూడదు, మరీ అంత వేడిగాను ఉండకూడదు, మీడియంగా కాచుకుంటే సరిపోతుంది. ఇంకా కాసిన వాటర్ని అయితే మంచిగా వేసేసుకుని అంటే ఎంత వాటర్ పడుతుందో దానికి తగ్గట్టుగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమంది అంటే ఏమేం పిండి వంటలు చేసుకున్నారు నాకైతే కామెంట్స్లో చెప్పండి. మేమైతే అంటే గవ్వలు అలానే చెక్కలు అయితే చేసాము. పిండి చూసారా ఈ విధంగా అయితే రావాలి. అంటే వేడి నీళ్ళు వేసేసుకుని ఈ విధంగా అయితే పిండిని మెత్తగా కలిపేసుకున్నాను. చూసారు కదా ఎంత ముద్దలాగా చేసుకున్నానో పిండిని అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే పిండి కలపడం కూడా నేనే చేశాను. అంటే అమ్మ అయితే నాకు అన్నీ చెప్పింది ఎలా కలపాలి ఏంటి అన్నదైతే. ఇంక తర్వాత పిండి కలిపేసి పక్కన పెట్టేసేసాను. ఈరోజు మాకు అమ్మ వంట అయితే పప్పుచారు కాసింది, అంటే సాంబార్ కాసింది. ఇంకా ఈ సాంబారు ఇంకా ఫ్రై అయితే చేసింది. అండ్ అలానే ఇంకా అవి రెండు కూడా మాకు కాంబినేషన్గా అయితే ఈ రెండు ఈరోజు వంట మాకు. ఇంకా
మా అమ్మ సాంబార్ ఎప్పుడు చేసినా కూడా చాలా ముక్కలు ఎక్కువగా వేస్తుంది.
నేను కానీ అమ్మ కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా అంటే నాన్న అన్నయ్య అందరూ కూడా ముక్కలు ఎక్కువగా తింటారు. అదే అత్తయ్య వాళ్ళ ఇంట్లో అనుకోండి అసలు ముక్కలే ఎవరు తినరు. నేను అత్తయ్య తప్ప ఎవ్వరు ముక్కలు అసలు అంటుకోరు కూడా. ఇంకా నేను అక్కడ అన్నం తినేసి వచ్చేసి ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూస్తున్నాను పొయ్యి అయితే ఖాళీగా ఉందా లేదా అని చెప్పేసి. ఈలోగా అత్త అంటే మా అక్క వాళ్ళైతే వంటలు అంటే పిండి వంటలు చేస్తున్నారు. అంటే మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు వీళ్ళైతే ఇంకా వాళ్ళు కూడా వంటలు చేస్తున్నారు. మా నాన్నమ్మ ఏమో హెల్ప్ చేస్తుంది. ఇంకా వాళ్ళకి చక్రాలు అయితే చేస్తున్నారు, అయిపోవచ్చాయి. ఇంకా వాళ్ళ అంటే చూస్తున్నాను ఎలా చేస్తున్నారు ఏంటని చెప్పేసి ఇంకా అక్కడ చూసేసి తర్వాత వాళ్ళంతా అయిపోయిన తర్వాత పొయ్యి దగ్గర వాళ్ళు ఇంకా అంతా వాళ్ళ వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వంట సెక్షన్ అయితే పెట్టేశాము. తర్వాత చూసారు కదా మేమైతే ఇంకా గవ్వలని చెప్పాను కదా, గవ్వల కోసం అయితే ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం చెక్కలకి ఏ విధంగా చేస్తామో సేమ్ అలానే చిన్న చిన్నగా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అమ్మ చేస్తుంది చూసారా గవ్వలు, ఇలా ఒక చెక్క అయితే ఉంటుంది గవ్వలు చేయడం కోసం. ఈ చెక్కకి వచ్చేసి ఇలా నొక్కితే సరిపోతుంది, వేలుతోనే నొక్కాలి ఇవి మొత్తము కూడా. చాలా ఈజీ ప్రాసెసే, గవ్వలు అయితే చాలా సింపుల్గానే అయిపోతుంది. కొద్దిగా టైం తీసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఈసారి అయితే గవ్వలు అయితే చేపించాము. ఎందుకంటే మా పెద్ద బాబు స్కూల్కి వెళ్తున్నాడు కదా, వాడికి కూడా స్నాక్స్ లాగా బాగుంటాయి అని చెప్పేసి గవ్వలు అయితే చేపించాను. అంటే వాడికి కొద్దిగా స్వీట్ అలాగే తినడం కూడా చాలా ఇష్టంగా తింటాడని చెప్పేసి ఇంకా అలా అయితే చేపించాను. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక్కడ వంట సెక్షన్ బాగా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే నన్నైతే అసలు చేయనివ్వటం లేదు. బాబు అంటే చిన్న బాబు ఉన్నాడు కదా, వాడైతే అస్సలు చేయనివ్వడం లేదు. పిండి దగ్గరికి వెళ్ళిపోవడము, ఆయిల్ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇలా అయితే విసిగిస్తూ ఉన్నాడు. ఇంకా నేను 2-3 వీడియోస్ అయితే తీసుకుని ఇంకా పక్కకు వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళే చాలాసేపు కష్టపడి ఇంకా చేసుకున్నారు. గవ్వలన్నీ కూడా అమ్మ వాళ్ళే చేసుకున్నారు. ఇంకా చెక్కల దగ్గరకు వచ్చేసరికి నేనైతే చేశాను. అంటే చిన్న బాబుని పడుకోబెట్టి ఇంకా ఆ టైంలో నేనైతే చెక్కలు చేసుకున్నాను. గవ్వలైతే ఇంకా అమ్మ అయితే ఈ విధంగా నొక్కేసి ఇంకా అమ్మ ఆయిల్లో వేసేసి చేస్తుంది. ఇంకా పిండి వంటలు మొత్తం కూడా ఈ విధంగా అయితే చేసాము. ఎక్కువగా ఏమీ చేయలేదులేండి, చాలా అంటే చాలా సింపుల్గా చాలా తక్కువ పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా అంటే నార్మల్గా ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నీ పండగ టైంలో తింటారు అంటారు, కానీ మేమైతే ఎక్కువగా ఏమి తిన్న అంటే మా వారు కానీ నేను కానీ ఎక్కువగా ఏమి పిండి వంటలను అంత ఇష్టంగా తినము. మా వారైతే కొద్దిగా చెక్కలు కానీ చక్రాలు కానీ అలా తింటారు, కానీ నాకైతే అసలు అంతగా తినాలనిపించదు. ఇంకా అసలు కేవలం బాబు వల్లే ఇలా అయితే పిండి వంటలు చేపించాము.
పోయిన సంవత్సరం అయితే ఇలాగే పిల్లలు విసిగిస్తున్నారని అయితే అమ్మ ఏం చేసిందంటే మిడ్ నైట్ అంటే రాత్రి టైంలో అంటే పిల్లలిద్దరూ పడుకున్న తర్వాత 10 గంటలకి అలా అయితే పిండి వంటలు స్టార్ట్ చేసాము. అంటే మేము చేయడము పోయిన సంవత్సరము. అంటే ఇలా విసిగిస్తున్నారని చెప్పేసి మేము నైట్ టైంలో చేస్తే వాళ్ళు విసిగించరని చెప్పేసి ఇలా అంటే నైట్ టైంలో పెట్టుకున్నాము. అప్పుడు మేము వంటలన్నీ అయ్యేసరికి 1 గంట అలా అయితే అయ్యింది ఆ రోజు. అంటే పిండి వంటలు మొత్తం ఇంకా నైట్ టైంలోనే చేసాము, పిల్లలిద్దరు నిద్రపోయిన టైంలో. అంటే ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా పిల్లలతో ఇదొక టాస్క్ అనే చెప్పాలి. పిల్లలు ఆయిల్ అంటే పండగ టైం కదా, పిల్లల మీద ఆయిల్ కానీ ఏమైనా పడింది అనుకోండి అదొక ఇది కదా, అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళ మీద ఎంతలా అరుస్తున్నామంటే మా అమ్మ ఫేస్ ఇక్కడ మీరు చూడొచ్చు, వాళ్ళ దగ్గరకు వచ్చేస్తున్నారని చెప్పేసి ఎంత కోపంగా పెట్టిందో. అంటే వాళ్ళంతలా వచ్చేసి అసలు అంటే నూనె ఉంది కదా అంటే భయపడుతున్నాము మేమేమో, వాళ్ళకేమో చెప్పినా అర్థం కాదు కదా, చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళతో చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. నేనైతే ఇంకా సగం చెప్పాను కదా, సగం సగం చేసి సగం సగం వెళ్ళిపోయానని చెప్పేసి ఇంకా బాబుని ఆడిస్తూ ఇంకా మధ్య మధ్యలో వీడియోస్ తీస్తూ అలా ఉన్నాను. అప్పటికి నేను అంటే ఫస్ట్లో చూపించిందేమో ఫస్ట్ వాయకే, ఇంకా అసలు అప్పటికి వేయను కూడా వేయలేదు కదా. ఇప్పుడు చూసారా సగం అయితే వేసేసి పక్కకి కూడా తీసేసింది ఒక 2-3 వాయిలు అయితే. ఇంకా ఇప్పుడు మిగతావన్నీ కూడా మళ్ళీ గవ్వల్లాగా అయితే చేస్తుంది. గవ్వలు చూసారా ఎంత గట్టిగా చక్కగా మెత్తగా అలా అనిపిస్తున్నాయి కదా. దీని మీద మళ్ళీ పాకం పోస్తారు. చాలా బాగా వచ్చాయి గవ్వలన్నీ కూడా. లాస్ట్లో చూపిస్తాను ఎలా వచ్చాయో కూడా. ఇంకా ఇదంతా కూడా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము చేస్తున్నాము, చెప్పలేదు కదా మీకు. మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఆ పక్కనైతే అంతా కూడా. ఇంకా అక్కడే మేము కట్టెల పొయ్యి ఉంటే అక్కడైతే చేస్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్లేస్ అయితే ఏమీ లేదు, ఇంకా అందువల్ల పొయ్యి పెట్టుకోవడానికి అదంతా కుదరదు. నార్మల్గా ఇంకా పిండి వంటలు ఎప్పుడైనా చేసుకున్నా కూడా గ్యాస్ మీద చేసేది అప్పుడు, అంటే అప్పుడు ఎప్పుడైనా చిన్నపిల్లలు కదా అమ్మ ఇంకా గ్యాస్ మీద ఎక్కువగా చేసేది. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా పెద్దగా అయ్యారు కదా, ఆడుకుంటారులే అని చెప్పేసి ఇలా పిండి వంటలు పొయ్యి మీద చేద్దామని చెప్పేసి ఈసారి ఇలా పెట్టుకుంది. కానీ అమ్మని నన్ను అసలు చాలా విసిగించేశారు ఈ పిండి వంటలు చేయడానికైతే. ఇంకా మధ్య మధ్యలో అమ్మ కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి నేను కూడా మధ్య మధ్యలో వెళ్ళేసి హెల్ప్ చేస్తూ ఉన్నాను. వంటలేమో కానీ ఇలాంటి పిండి వంటలు చేయాలంటే కొద్దిగా భయంగానే ఉంటుంది, అంటే ఆయిల్ ఉంటుంది కదా.
నేను అంటే నాకు ఆయిల్ దగ్గరికి వెళ్ళడం అన్న అలాంటివి కొద్దిగా భయంగా అనిపిస్తూ ఉంటుంది. దానివల్ల నార్మల్గానే కరివేపాకు వేస్తున్నా కూడా ఆమడ దూరంలో ఉంటాను. అలాంటిది ఇలా గవ్వలు తీయడము, ఇంత ఆయిల్ ముందు కూర్చుని సాహసం చేయడం అంటే నాకు కష్టంగా అనిపించింది. కొంచెం సేపు అలా ఒక 2-3 వాయిలు అలా తీసేసి ఇంకా నేనైతే పక్కకు వెళ్ళిపోయాను. అమ్మాయి చేసుకుంది ఇంకా చాలా వరకు. నేను అంటే చిన్న చిన్న పనుల్లో మాత్రం హెల్ప్ చేశాను. అంటే బెల్లం కొట్టడము అండ్ అలానే గవ్వలు తీయడము, వేయడము, చేయడము అండ్ అలానే ఉండలు చేయడము. అది కూడా మొత్తం టైంలో కాదులేండి, కొద్ది కొద్దిగా టైం అయితే స్పెండ్ చేస్తూ అలా అయితే చేస్తూ ఉన్నాను. ఇలా అయితే గడిచింది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వన్ డే మొత్తము కూడా. ఇది అంటే ఒకరోజు మేము ఎలా ఉన్నాము అన్నది కూడా మీరు చూస్తారు అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీశాను. చాలా రోజులు అంటే నేను వచ్చి కూడా ఒక 3-4 డేస్ అయిపోతుంది. అలాంటిది vlogs కూడా ఏమీ తీయలేదు కదా ఈరోజు. అంటే నా ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు మన ఫ్యామిలీ అంతా కూడా అని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. అంటే అంత ఇంట్రెస్ట్ కూడా రాదు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే, ఎందుకంటే నేను లేచేదే చాలా అంటే చాలా లేట్గా లేస్తాను. లేచిన తర్వాత ఇంకేం చేయను అసలు ఇంటి దగ్గర. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానంటే అసలు ఏం చేయను, అలా లేవడం, తినడం, పడుకోవడం, లేదంటే అటు ఇటు నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, అక్క వాళ్ళ ఇంటికి అలా తిరుగుతూ ఉంటాను అంతే. అంతకు మించి ఎక్కువగా పనులు కూడా ఏమీ చేయను. ఇంకా అందువల్ల మీకు vlogs కూడా ఏమీ షూట్ చేసి చూపించే అంత టైం కూడా ఉండట్లేదు. అలానే ఫోన్ కూడా చాలా వరకు దూరం పెట్టేశాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా దూరం పెట్టాను. అంటే ఫోన్లో ఏమీ చూడట్లేదు ఎక్కువ శాతం. ఎప్పుడో చూసినా కూడా నాది ఒక నెట్ ఉంటుంది కదా, ఆ నెట్ ఉన్నంత వరకు చూస్తున్నాను. ఇంకా నార్మల్గా అలా పక్కకు పెట్టేసి వదిలేస్తున్నాను. అంటే మాకంటే అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అంటే వైఫై ఉంటుంది, దానివల్ల వైఫై ఆన్ చేసుకుని చూసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే వైఫై అలా అయితే ఏమీ ఉండదు కదా, ఓన్లీ ఫోన్ నెట్టే కాబట్టి ఎక్కువ నెట్ కూడా ఉండదు వాడుకుంటానికి. దానివల్ల ఫోన్ యూజ్ చేయడానికి కూడా అంత ఉండదు. ఇంకా అందుకే వీడియోస్ కూడా షార్ట్స్ కూడా అందుకే చూసారు కదా, కొద్దిగా అంటే నిదానంగా పోస్ట్ చేస్తూ ఉంటున్నాను. మా పిండి వంటలు అయితే ఇలా గవ్వలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఇదంతా కూడా చూసేయండి, ఎలా చేసాము ఏంటి అన్నది మొత్తము చూపిస్తాను. ఎలాగోలా మొత్తానికి గవ్వలు చేయడం మొత్తము కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెక్కల ప్రాసెస్కి అయితే వచ్చేసాము. చెక్కలు చేయడం కూడా చాలాసేపు పట్టింది. ఇంకా గవ్వలే చాలా అంటే ఫాస్ట్గా అయిపోయినట్టుగా అనిపించింది. అంటే చెక్కలు చేయడం అంటే ఉండలు చేయడము, నొక్కడము, ఇంకా అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావడము, ఇదంతా కూడా చాలా టైం పట్టిందనే చెప్పాలి. ఒక పక్కేమో అమ్మ కాలుస్తూ ఉంది, ఇంకా ఒక పక్కేమో నానమ్మ ఉండలు చేయడము, నేను కొద్దిసేపు అలానే కొద్దిగా అంటే వేరే వాళ్ళు కూడా వచ్చేసి కొంచెంసేపు అలా హెల్ప్ చేస్తూ ఉన్నారు.
ఇంకా అందరము కూడా కలిసి ఇలా అయితే ఈ విధంగా చెక్కలు చేయడం అయితే కంప్లీట్ చేస్తున్నాము. చాలాసేపే పట్టింది అసలు మాకు చెక్కలు చేయడం అన్నది. అంటే ఒక్కొక్కసారి ఏమో పల్చగా నొక్కుతున్నామని అండాలని, ఒక్కొక్కసారి ఏమో గట్టిగా నొక్కేస్తున్నామని ఇలా అమ్మ చూసుకోవడం వేయడము ఇవంతా కూడా చాలా కష్టమైపోయింది. అమ్మ అయితే ఆ రోజు మొత్తము కూడా పొయ్యి దగ్గర కూర్చునే ఉంది. ఇంకా చాలాసేపు అసలు చెప్పాలంటే ఒక హాఫ్ డే మొత్తము కూడా ఇంకా అలాగే ఉందని చెప్పాలి, పొయ్యి దగ్గరే ఉంది. అలానే మావి రెండు వంటలు అయితే ఇంకా మా నాన్నమ్మ అయితే వేరే వాళ్ళవి ఎవరు అంటే మాకు తెలిసిన వాళ్ళవి మిఠాయి పట్టాలి అని చెప్పేసి అయితే చెప్పింది. అమ్మ పిండి వంటలు బాగా చేస్తుంది. పిండి వంటలు అంటే కొద్దిగా పెద్ద పెద్ద వంటలు ఉంటాయి కదా, అలాంటివి బాగానే చేస్తుంది. ఇంకా దానివల్ల మిఠాయి అయితే చేయమని చెప్పారంట వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే మిఠాయి కూడా చేయాలి. మావైతే చెక్కలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాకు అక్కడితో ఓపిక అయితే స్టాప్ అయిపోయింది. ఇంకా నేను మిఠాయి చేయడం అవైతే ఏమి వీడియోస్ కూడా అంతగా ఏమీ తీయలేదు, అసలు తీయలేదండి, అంతగా కూడా కాదు. అంటే ఇంకా అక్కడ పిండి కలుపుతుంది కదా, ఇంకా పక్కన చూసారు కదా ఇందాక శనగపిండి లాగా ఉంది. శనగపిండి అయితే బూందీ చేసి ఇంకా మిఠాయి అయితే తయారు చేస్తారు. అమ్మ ఎప్పుడు చేస్తూ ఉండేది. ఇంకా ఈసారి మాకైతే ఏమి వద్దులే అమ్మ అని చెప్పేసాము. ఇంకా అమ్మ అయితే మాకైతే ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకైతే చేసింది కదా, ఇంకా అదంతా కూడా నేను వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. మాకైతే చూసారు కదా గవ్వలు అలానే చెక్కలు అయితే ప్రిపేర్ చేసింది. చెక్కలు చూసారా భలే వచ్చాయి. గవ్వలు కూడా ఇంకా బాగా వచ్చాయి, అసలు చెక్కల కన్నా కూడా బాగా వచ్చాయి గవ్వలు అయితే. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. అలానే ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఈ వీడియోని నేను భోగి రోజే పోస్ట్ చేద్దాము అనుకున్నాను. కానీ సంక్రాంతి రోజు వరకు అసలు వీడియో అనేది అస్సలు పోస్ట్ అవ్వడం లేదు. ఒకవేళ సంక్రాంతి రోజు కానీ లేదా కనుమ రోజు కానీ పెడతాను ఈ వీడియోనైతే. వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూసినందుకు చాలా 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 thank you so much.